మనసు <laughs> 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 అప్పుడు ఈ రామాను కొట్టడం అంటే ఒక కొట్టడం స్కెచ్లు మొదలు అర్పణతో కురాన్ ఓదలో ఇతిగా పెరుగుతాడు ఇలాంటి యామాను వచ్చేట ఒక చేయలేదు అప్పుడు ఎప్పుడు చేయా ఎప్పుడు ముస్లిమాను ముస్లిమాను తోడండి ఇది నాడ ముస్లిమాను అలా తిరా ప్రచారం కోతే వాల కజోన్ కాబడి వాల నోతు తెలియని మాని కైరు ముకైరు మాట్లాడడం అంటే అక్కడ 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 అంటే అక ഈ ും کے لئے چنا آئے اللہ بنا ملوکر تکے آمین السلام علیکم ورحمت اللہ وبرکاتہ